అదే బీరువా, బీరువా అంట. ఏది బీరువా? పోయి నగలు పోయినాయి ఇటు అనుకుంటానండి. ఇదేనా నగలు పోయినాయి? ఇక్కడేనా అంటున్నారు.
మరేనయ్యా, నాలుగు బిస్కెట్లు.
ఎవరు తీసి ఉంటారమ్మా మరి? ఎవరు తీసి ఉంటారు?
ఎవరు తీసి ఉంటారు అంటారు? ఎవరు తీశారు అంటారు?
ఇంట్లో నేను పని అబ్బాయి తప్ప ఎవరు లేరయ్యా.
అది
ఆమె మీదనే అనుమానమా మీకు?
అనుమానం ఉన్నా కూడా నేను చెప్పే ఓపిక లేదు నా దగ్గర. నాకు దడ వచ్చేస్తుంది అయ్యా.
ఎ- ఎన్నడు జరిగింది? ఎన్నడు జరిగింది?
ఎప్పుడు జరిగింది? ఎప్పుడు జరిగింది ఇది?
ఇక
ఆ.
దేవుడాట ఉంటే అంతే.
అంతే.
ఇంట్లో ఉన్నాము, ఎవరు రారు ఇంట్లోకి.
అంటే ఎన్ని రోజుల క్రితం మీరు ఎప్పుడు గుర్తించారండి మీరు?
అంటే ఎంత ఎ- ఎ-
మొన్న మా అమ్మ చూసిందండి ఇరవై నాలుగో తారీఖు మాకు ఫోన్ చేస్తే మేము వచ్చాం.
అంటే
ఇరవై నాలుగో తారీఖు చూసింది. అంటే అప్పటి నుంచి పిటిషన్ వేయలేదా మీరు?
వచ్చాము, మొన్న వచ్చాము, నిన్న ఇచ్చాము, నిన్న నిన్న జరిగింది, నిన్న ఇచ్చాం.
మొత్తం ఎంత పోయిందని చెప్పేసి అనుకుంటారు మొత్తం?
సుమారుగా నాలుగు బిస్కెట్లు, క్యాష్ ఎనిమిది లక్షల వరకు క్యాష్, ఆరు
ఎంత పోయింది?
అంటే నలభై తులాల బంగారం, ఒక లక్ష క్యాష్.
చిల్లర చిల్లర వస్తువులు లేవు.
మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఇచ్చామండి.
ఎవరి మీద అనుమానం అని చెప్పారు?
ఎవరు లేరు ఇంట్లో, ఒక ఆమె ట్వంటీ ఫోర్ అవర్స్ ఆమె ఉంటుంది.
ఎక్కడ ఆమె? ఎక్కడి నుంచి? ఎక్కడ ఆమె?
నాయకుడు ఆమె వాళ్ళ అన్న మా కాడ మా నాన్న దగ్గర పనిచేశాడు, ఆయన తెచ్చిపెట్టాడు. ఆమె మూడు నెలలు బట్టి ఉంటుంది, ఇంట్లోనే ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లో ఉంటుంది. ఎవరు ఏదైనా ఊరికి పోతే వేరే వాళ్ళ చుట్టాల్లో పెట్టి పోతుంది.
అంటే ఆమెకు ఫ్యామిలీ లేదా?
లేరు, కూతురు బిడ్డ ఉంటారు కానీ ఎక్కడో ఉంటారు ఖమ్మంలో.
ఆ.
నమ్మకంగానే ఉందా? మూడు నెలల నుంచి మంచిగా అంటే పెద్ద ఆమెతోటి మంచిగానే ఉండేదా? ఎట్లా ఉండేదా బిహేవియర్?
అవన్నీ మనం చూడంగానే మేము అంటే బాగానే చూసుకుంటుంది చూసుకుంటుంది అంతా తెలుసు.
అంటే మీ మదర్
ఆమె ఆమె చేతులతోనే అన్నీ పెట్టించింది. బా బంగారం తీసి అక్కడ పెట్టు, డబ్బులు తీసి అక్కడ పెట్టు, అన్నీ ఆమెతోనే చేయించింది.
నమ్మింది బాగా ఆమెని.
ఆమె నడవలేదు, నెగలేదు. ఇట్లా కూర్చొని మంచం మీద అమ్మ నువ్వు తీసి అక్కడ పెట్టంటది.
ఆ.
ఆ తాళాలు ఆమెకి వేస్తుంది, తీసి తాళాలు తీసి దాంట్లో పెట్టారు.
అంటే మీరు వద్దని చెప్పలేదా ఇంట్లో ఇంకెందుకు?
మేము ఉన్నాం, మేము హైదరాబాద్,
అంటే జనరల్గా ఇంత బంగారం ఎందుకు బ్యాంకుల్లో అన్న?
మాకు తెలియదు ఉన్నట్టు కూడా.
ఆ.
ఆమె లాకర్లో తెచ్చి పెట్టుకుంది, ఎప్పుడు తీసినారో మాకు తెలియదు.
ఇంతకుముందు లాకర్లో ఉంటే ఇప్పుడు బయటికి తీసుకొచ్చింది.
బయటికి ఎప్పుడో వన్ ఇయర్ బయట తీసిందంట.
ఆ.
అంటే
ఆ.
వేసి మళ్ళీ తాళించి అక్కడ పెట్టారు.
ఓకే.
దీని కింద
అంటే కరీమా బేగం ఎక్కడ
డబ్బులు ఎక్కడ ఉండేది, తాళాలు ఎక్కడ ఉండేది, ఆ బీరో ఆపరేటింగ్ అన్నీ ఆమె చేస్తుంది. ఏమో ఆడ కూర్చొని చూస్తుంటుంది ఇట్లా.
అంటే ఎవరు పని మనిషి అన్నిటికీ తెలుసు పని మనిషి.
అన్నీ మొత్తం ఇటు జెడ్ ఆమె
హోమ్ సర్వెంట్ పర్మనెంట్గా ఇంట్లోనే ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంట్లోనే ఉంటుంది.
ఇక్కడే ఉంటుంది.
అంటే కేర్ టేకరే కాదా?
కేర్ టేకరే కేర్ టేకరే ఎప్పుడు ఇక్కడే ఉంటుంది ఇంట్లోనే.
ఆ, ఆ. ఎన్ని నెలల నుంచి పనిచేస్తుంది అక్కడ?
ఇప్పుడు ఒక మూడు నెలల పదిహేను రోజుల నుంచి ఉంది ఇక్కడ.
ఉమ్. అంటే గతం నుంచి పరిచయం ఉందా మీకు ఆమె?
గతంలో అంటే చెప్పాను కదా, రెండు వేల ఇరవై వాళ్ళ అన్నయ్య మా నాన్న దగ్గర పనిచేశాడు.
ఇంకా చాలు ఇంకా. వాళ్ళ అన్నయ్య.
ఈ భాష ఒక ఐదారు ఏళ్ళు పనిచేశాడు.
ఓకే.
మా నాన్నగారు పోయినాక ఆడ ఆగిపోయాడు. ఈ అమ్మాయి మా అమ్మ దగ్గర ఒక రెండు నెలలు నెల రెండు సంవత్సరాల కింద చేసింది. చేసినాక ఇప్పుడు మళ్ళీ మొన్న మా అమ్మగారు మా తెలవకుండా పిలిపించుకుంది ఫోన్ నెంబర్ పెట్టి.
అవును, ఐదో తారీఖు అయి
వాటి జోలికి పోలా, వాటిని తీయమనలా. తర్వాత మొన్న శుక్రవారం నాడు తీయించింది, అలా పెట్టుకుందామని.
ఉమ్.
తీయించినప్పుడు లేవు, లేకపోతే డబ్బులు కొన్ని డబ్బు మిగిలింది.
ఉమ్.
ఆ కొన్ని డబ్బుల్ని ఆ అమ్మాయితోనే లెక్కించి ముప్పై నోట్లు ముప్పై నోట్లు ఒక కట్టగా కట్టి మా మాకు చెప్పలా, పని ఉంది రండి పని ఉంది రండి అంటది మా తమ్ముడిని, నన్ను కాదు.
ఉమ్. అప్పుడే చెప్పిందా? ఇరవై నాలుగో తారీఖే చెప్పిందా మీకు? ఉమ్. ఉమ్.
మా తమ్ముడికి ఫోన్ చేసి పని ఉంది రా, నీతో పని ఉంది రా అని అంది. అంటే వాడు ఏం పని ఉండని ఒకరోజు లేటుగా వచ్చాడు. నిన్న వచ్చాడు మా తమ్ముడు, మొన్న వచ్చాడు మా తమ్ముడు ఆదివారం. మా తమ్ముడు వచ్చినాక అప్పుడు చెప్పింది.
మొత్తం ఎంత అండి పోయింది బంగారం? ఎంత?
నాలుగు వందల గ్రాములు బంగారం,
నాలుగు వందల గ్రాములు అంటే నలభై తొమ్మిది తులాలు,
నలభై బిస్కెట్లు, నాలుగు బిస్కెట్లు క్యాష్ ఏదో చెప్పారు, ఎనిమిది ఎనిమిది లక్షలు పోయింది.
నాలుగు బిస్కెట్లు. క్యాష్ ఎనిమిది ఎనిమిది. ఉమ్. ఆ, ఇప్పుడు నిన్న మీరు
ఏం తెలియదు నాకేం తెలియదు అంటుంది. మరి ఇంట్లో ఎవరన్నా వచ్చారంటే ఎవరు రాలేదు, మేము ఇద్దరమే ఉంటామంటుంది.
ఉమ్.
అన్నీ కరెక్టే చెప్తుంది మీ చోట.
ఉమ్.
మరి మా తమ్ముడు ఇరవై తారీఖు వచ్చాడు కదా, లాకర్కి మేము ఇట్లా వెళ్తున్నాము, మీ అమ్మగారు మళ్ళీ ఇంటి పెట్టేసుకుంది వెళ్ళలేదని నువ్వు ఎందుకు చెప్పలేదంటే, నా దగ్గర ఫోన్ నెంబర్ లేదండి. ఫోన్ నెంబర్ ఎందుకమ్మా, వచ్చాడు కదా వచ్చినాడు చెప్పొచ్చుగా అంటే,
మీ ముగ్గురు ఎవరి ఫోన్ నెంబర్ లేదా ఆమె దగ్గర?
నా దగ్గర లేదు, మా మా అమ్మ ఫోన్లో నుంచి చేస్తుంది మాకు. మా అమ్మ ఫోన్తో మా అమ్మతో చేపిస్తుంది, చేపించి
ఓకే అండి.
దీంట్లో దీంట్లో పెట్టించింది.
మాట్లాడుతుంది. ఈడ ఎవరు చేయాలన్నా పూసుకుంటుంది, చేసుకుంటుంది.
తర్వాత అటు పెట్టించింది. మొన్న ఇరవై నాలుగు నెల రోజుల తర్వాత డీసీపీ బాగా మొత్తం ఆఫీస్
ఆమె మీరు ఇచ్చే జీతం చాలదని ఒకరోజు పొద్దున్నే చేసింది. మా మా ఇంట్లో మా అమ్మతో చేయించింది.
క్యాష్.
ఎంత ఇస్తారు ఆమెకు నెలకు మామూలుగా? ఇరవై మూడు వేలు కూడా సరిపోవట్లేదు అనుకుంటా మొత్తం.
ఇరవై మూడు వేలు అది కూడా ఇరవై ఎనిమిదో తారీఖు నెల అయితే ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఇచ్చేయాలి. ఇరవై తొమ్మిదో తారీఖు నాడు మా తమ్ముడు ఏంటంటే ఏటీఎం కార్డు ఒకటి పెట్టాడు బ్యాంకులో డబ్బులు వేసి. ఆ ఏటీఎం కార్డు ఒక మనిషి ఉంటాడు, మా తమ్ముడు ఫోన్ చేస్తే ఆ అబ్బాయి వచ్చి నెల నెల కార్డు పెట్టుకెళ్ళి డబ్బులు తెచ్చి మా అమ్మ చేతికి ఇచ్చేసి మళ్ళీ కార్డు వాడు పెట్టేసి వెళ్ళిపోతాడు.
ఉమ్.
ఆ డబ్బులు ఇచ్చిన మర్నాడు ఆ రోజు వెళ్ళిపోద్ది డబ్బులు ఇచ్చేయడానికి నాయకుని కూడా.
ఓకే. ఆ.
అట్టా ప్రతి నెల వెళ్తుంది. అట్ట కాకుండా మధ్యలో అట్ట కాకుండా మళ్ళీ ఇంకా తొమ్మిదో తారీఖు ఈ నెల తొమ్మిదో తారీఖు రేషన్ ఇస్తున్నారు, రేషన్ తెచ్చుకోవాలని వెళ్ళింది కోడల్ని ఇంట్లో పెట్టి.
ఉమ్. నాయకుడు కూడా ఎవరు రావకు ఇప్పుడు? ఉమ్. ఉమ్.
పొద్దున్న తొమ్మిదింటికి వెళ్ళి మధ్యాహ్నం మూడింటికి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మొన్న సిరిసిల్ల వెళ్ళి మందులు తెచ్చుకోవాలని చెప్పి మా భాష వదిన్ని ఒక మూడు రోజులు పెట్టింది ఇంట్లో. అంత
అంటే ఈ ఐదో తారీఖు తర్వాత ఇవన్నీ జరుగుతున్నాయి అంటే సార్.
అవన్నీ పోయిన ఇరవై నాలుగో తారీఖు కూతురు, అల్లుడు, మనవాళ్ళు, మనవరాళ్ళు అందరిని పిలిచింది.
ఉమ్.
వాళ్ళు వచ్చి రెండు రోజులు ఈడ ఉన్నారు. ఒకరోజు బా ఆవిడ భాష ఇంటికి అదే సొంతంలో పోయింది.
వాళ్ళదే సొంత ఇల్లు అయిపోయింది.
ఈ చేపలు తెప్పిస్తే చేపలు వండింది, చేపలు పెట్టిర్రు. మా అమ్మ పిల్లలు కదా అని తలా ఒక ఐదు వందలు డబ్బులు ఇచ్చింది వచ్చిన పిల్లలకి.
ఆ.
అది కథ.